హాయ్ హలో పీపుల్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు ఎలా ఉన్నారు నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫైనల్గా నాది ఇయర్ పియర్సింగ్లో ఇదైతే ఫిఫ్త్ డే. నాకైతే ఇయర్ పియర్సింగ్లో పెయిన్ మొత్తం తగ్గిపోయింది. కొంచెం లైట్గా పెయిన్ ఉంది. అండ్ ఓకే సరే, ఈ టాపిక్ ఓకే. అండ్ మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు మనం ఇప్పుడు అసలు నేను బ్యూటీ ప్రోడక్ట్స్లో ఇప్పుడు the most and most నేను చాలా డేస్ నుంచి మీకు చూపించాలనుకున్నది తీసుకొచ్చేసాను, బాడీ వాష్. మనం రెగ్యులర్గా స్నానం చేసేటప్పుడు సోప్ కన్నా బాడీ వాష్ యూజ్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే అది హైజీన్ వైజ్గా కూడా అండ్ మన స్కిన్ కూడా డ్రై అవ్వకుండా ఉంటుంది. నాకు చాలా కొంచెం తెలుసు, నాకు కొంచెంలో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇది కూడా ఒక బెస్ట్ బాడీ వాష్. ఇది నేను మీకు చూపిస్తాను. ఇది నేను మీకు బ్యాక్ కెమెరాతో చూపిస్తాను. ఇది మీకు నేను ఇది మదర్ స్పర్శ్ వాళ్ళది daily moisturizing milk soft head to toe body wash. చిన్న పిల్లలకి ఇది యాక్చువల్గా 0 to 13 అలాంటి వాళ్ళకి. బట్ ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ వల్ల మనం పెద్దవాళ్ళు కూడా వాడితే మన స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. నేను పర్సనల్గా యూస్ చేస్తున్నాను కాబట్టి నేను మీకు సజెస్ట్ చేస్తున్నాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కావాలి అని అనుకుంటే వెళ్ళి బై చేసుకోవచ్చు. ఇది అమెజాన్లో ఉంది. దీని లింక్స్ అవి నేను ఇవ్వలేను. అమెజాన్లో ఇది నేను ఫోటో నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను, అది మీరు సర్చ్ చేస్తే వస్తుంది. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి 449 రూపీస్ అని ఉంది దీంట్లో. ఇది యాక్చువల్గా మనకు 250 రూపీస్కి వచ్చేసేస్తుంది అమెజాన్లో. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి అమెజాన్లో బై చేసుకోండి. అండ్ మర్చిపోవద్దు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. చేసుకుంటే నేను రోజు పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద మీకు మొబైల్కి వచ్చేస్తుంది. ఓకే గైస్, సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు. So bye bye, do subscribe my channel. This is Bujji Bujjamma.